రుచిలో అమోఘంగా చేసుకునేదానికి చాలా ఈజీగా అయిపోయే Spicy గా ఉండే మధు స్టైల్లో రసాన్ని తెచ్చానండి. ముందుగా మనం హ్యాండ్మేడ్తో జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ ఈ మూడేనండి మన రసానికి కావాల్సిన. వీటిల్ని 55% మనము గరాబిరా గరాబిరా నూరిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తెల్లపాయలు అయితే వేసుకోబాకండి. కొంచెం వాటిని కూడా వేసి మరీ స్మూత్గా ఏమీ మెదపాల్సిన అవసరం లేదండి. ఒక 55% మనకి ఈ తెల్లగడ్డ కూడా మెదిగిన తర్వాత చూడండి, ఏది కూడా హ్యాండ్మేడ్గా చేసుకున్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. ఇదేనండి మన రసానికి కావాల్సిన మసాలా. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్కి వెళ్ళిపోదామా? ముందుగా మనం టమోటాలు, చింతపండు ఒక మోస్తారుగా తీసుకుందాము. వాటిల్లోకి కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వాటిల్ని సిమ్లో ఇలా కుక్ చేసుకోండి. అన్నీ 50% కుక్ అవ్వాలండి. ఎక్కువగా కుక్ అయిందనుకో టమోటాలు నుజ్జు నుజ్జు అవుతాయి కదా. వాటిని చల్లారిచిన తర్వాత వాటిని సుతమారంగా పిసకాలి. అదేనండి ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు చెప్తారు కాబట్టి పిసికి వాటిని వడకట్టేసుకోండి. వాటిని వడకట్టేసిన తర్వాత కొంచెం ఎంత పులుపు సరిపోయిందో చెక్ చేసుకున్నాక కల్లుప్పు యాడ్ చేసుకున్న తర్వాత పసుపుని మరీ ఎక్కువ కాకుండా ఒక స్పూను యాడ్ చేయండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇందాకటి మన హ్యాండ్మేడ్ మసాలా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసి వీటిని అన్నిటిని మళ్ళీ హ్యాండ్తో మంచిగా అలా ఇలా అనేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్గా ఉండేది యాడ్ చేయండి. వీటిలన్నిటిని చేత్తో మళ్ళీ అనుకొని మనకి ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకొని ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో ఆయిల్ హీట్ చేసుకున్నాక సిమ్ చేసేసింది. దాంట్లోకి మనకి ఎంత కారం తింటామో అంత కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, మరీ ఏగాల్సిన అవసరం లేదు. ఒక 50-70% ఏగినాక ఇందాకటి మన రసం ఉంది కదా, ఆ రసంలోకి ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పాటు వాటిని అట్లా చల్లారనిచ్చినాక ఈ రసానికి మాత్రం అన్నీ మన హ్యాండ్తోనే చేయాలండి. ఏ స్పూనుతోనో ఏ మిక్సీతోనో చేయకూడదు. రసానికి ఈ మిరపకాయలు మంచిగా పిసకాలండి. పిసికిన తర్వాత ఒక్కోసారి రసం పెట్టినప్పుడు చెయ్యి కూడా మంట పుడుతుంది. ఏం చేయలేం, కుకింగ్ చేసేటప్పుడు ఇవన్నీ సర్వసాధారణమే కదా. అలా పిసికిన తర్వాత ఒకసారి మనము ఉప్పు కారం ఎలా ఉందో చెక్ చేసుకోండి. మరీ ఎర్రంగా అనిపిస్తే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. అయినా నోరు చెడిపోయినప్పుడు మనకి ముక్కు గురగుర అనిపిస్తూ ఉంటుంది కదా జలుబు. అలాంటప్పుడు ఈ Spicy గా ఉండే రసాన్ని పెట్టుకున్నామనుకోండి, ఎక్కడ జలుబు అక్కడ తుస్కాకి. ఇప్పుడు ఇందాక ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత చిటాపటా చిటాపటా వేగిన తర్వాత వాటిల్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. అలా వేగిన వాటిల్లోకి ఇందాకటి మన పచ్చి రసం ఉన్నాయి కదా, ఆ పచ్చి రసాన్ని యాడ్ చేసేసుకుందాం. ఈ రసాన్ని మనము హైలో పెట్టుకోకుండా సిమ్లో కలర్ఫుల్గా పచ్చి చీర కట్టుకున్నట్టుంది కదండి. ఇప్పుడైతే మనము చూడండి మన రసం ఎంత అద్భుతంగా పొంగుతూ ఉంది. కొంచెం ఆ పచ్చి వాసన పోయేటట్టు, మరీ హెవీగా కాకుండా, మరీ మనము అలా పొంగుచ్చి ఇలా దింపుకోకుండా ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వడ్డించుకోండి వేడి వేడి రసాన్ని.